Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. లక్ష్మీ గణపతి జ్యోతిష్య పీఠం NAGA SIDHI కార్యక్రమానికి స్వాగతం. సకల కాల సర్పదోషాలు, గ్రహదోషాలు, రాహు, కేతు, కుజదోషాలకు నాగప్రతిష్ఠతో పరిష్కారాలు చూపిస్తున్న ప్రముఖ జ్యోతిష్యులు, సహస్రనాగ ప్రతిష్టాపనాచార్య, భవిష్యత్ బ్రహ్మ బిరుదాంకితులు బ్రహ్మశ్రీ Panguluri Venkateswara Sharma గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
అలాగే గురుగారిని నేరుగా సంప్రదించాలి, మీకున్నటువంటి జాతక సమస్యలకు చక్కటి పరిష్కారం తెలుసుకోవాలి అనుకునేవారు గురుగారిని నేరుగా సంప్రదించవచ్చు. ఫ్లాట్ నెంబర్ 502, లక్ష్మీ గణపతి జ్యోతిష్య పీఠం, మహేశ్వరి ఛాంబర్స్, సోమాజిగూడ. అలాగే ఫిబ్రవరి నెల 5, 8, 18 కోహిడి గ్రామంలో అభయాంజనేయ స్వామి ఆలయంలో సామూహికంగా నాగప్రతిష్ఠ కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందులో మీరు కూడా పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లను సంప్రదించవచ్చు. గురుగారు, అసలు నాగసర్పదోషం అంటే ఏంటండి?
అమ్మా, నాగదోషం అంటే జాతకరీత్యా 12 రాసులమ్మ. 12 రాసుల్లో ఒక్కొక్క రాశిని బట్టి ఒక్కొక్క రకంగా విభజిస్తారు. జన్మలగ్నంలో ఉంటే కనుక అది నాగదోషం కింద వస్తుంది, రాహు కానీ కేతు కానీ. అదే కుటుంబ స్థానంలో ఉంటే కనుక అది కుటుంబపరమైన దోషం, కుటుంబం మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఫైనాన్షియల్గా ఎంత డబ్బులు సంపాదించినా నిలబడవు. రెండవ స్థానంలో కనుక రాహు ఉంటే ఎంత డబ్బైనా సంపాదించనండి. 46 సంవత్సరాలు వచ్చేదాకా డబ్బు మొత్తం ఒక ఫైన్ డే 46 ఏళ్ల తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే వాళ్ళ జీవితంలో మొత్తం సున్నా అయిపోతుంది, ఒక్క రూపాయి నిలబడదు, ఎంటీ పాకెట్ అయిపోతుంది. మళ్ళీ మొదటి నుంచి కష్టపడి పైకి రావాలి. ఈ రకమైన దోషం ద్వితీయ స్థానంలో ఉంటే ఉంటుంది. అదే తృతీయ స్థానంలో ఉంటే కనుక అన్నదమ్ముల మధ్యలో విభేదాలు, ఒకళ్ళని విభజించడం, ఆస్తిపరంగా ఒకళ్ళని తక్కువ చేసి చూడటం, అందరికీ ఎక్కువ ఇచ్చి ఒకతను తక్కువ చేయడం, ఇట్లా రకరకాలుగా 12 భావాలను బట్టి 12 రకాలుగా విభజించారు ఈ దోషాన్ని. వాళ్ళ యొక్క ఏ ఏ రాసుల్లో రాహుకేతు ఉన్నారో దాన్ని బట్టి ఈ యొక్క నాగదోషం, కాలసర్పదోషం అనేది వివరించడం జరుగుతుందమ్మా.
అలాగే నాగసర్పదోషం ఉందని ఎలా తెలుసుకోవచ్చండి?
అదేనమ్మా, పంచమంలో కానీ అట్లాగే అష్టమంలో కానీ కుజకేతువులు కలిసి ఉన్నా, రాహుకేతువుల మధ్యలో గ్రహాలన్నీ పడ్డా కూడా ఈ యొక్క నాగదోషం కానీ సర్పదోషం కింద క్యాల్కులేట్ చేస్తామమ్మా.
అలాగే గురుగారిని నేరుగా సంప్రదించాలి, మీకున్నటువంటి జాతక సమస్యలకు చక్కటి పరిష్కారం తెలుసుకోవాలి అనుకునేవారు గురుగారిని నేరుగా సంప్రదించవచ్చు. ఫ్లాట్ నెంబర్ 502, లక్ష్మీ గణపతి జ్యోతిష్య పీఠం, మహేశ్వరి ఛాంబర్స్, సోమాజిగూడ. అలాగే వచ్చే నెల ఫిబ్రవరి 5, 18 తారీఖుల్లో కోహిడా గ్రామంలో అభయాంజనేయ స్వామి ఆలయంలో సామూహికంగా నాగప్రతిష్ఠ కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందులో మీరు కూడా పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయవచ్చు. గురుగారు, ఈ నాగసర్ప దోషం అనేది పిల్లలకు కూడా ఉంటుందా అండి?
ఖచ్చితంగా ఉంటుందమ్మా. ఎవరికైతే పిల్లల్లో జన్మలగ్నాత్ అష్టమ స్థానం, లగ్నం నుంచి 8వ స్థానంలో కనుక కుజుడు ఉంటే అది బాలగ్రహ దోషం అంటారు. దానివల్ల పిల్లలు మాట వినకపోవటం, అనారోగ్య సమస్యలు ఎక్కువ వస్తుంటాయి. చిన్నతనంలో బాల్యంలో ఈ గొంతుని పిఎన్టీ సమస్య, మాటలు రాకపో, కొంతమంది పిల్లలకి మాటలు రావు, చెవులు పనిచేయదు, మైండ్ ఎదగదు కొంతమందికి. వాళ్ళందరికీ కూడా నాగదోషం ఉన్నా సర్పదోషం ఉన్నా పిల్లలకి మైండ్ ఎదగదు, సరైన మాటలు రావు. ఈ రకమైన ఇబ్బందులు కూడా ఉంటాయమ్మా పిల్లలకి.
గురుగారు, మరిన్ని విషయాలు తెలుసుకునే ముందు మొదటి కాల్ తీసుకుందామండి.
ఓకే అమ్మా, ఓకే అమ్మా.
హలో, నమస్తే అమ్మా,
హలో, నమస్తే అండి.
మీ పేరు,
నా పేరు విజయభారతి అండి.
మీ డేట్, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
Date of birth
నేను మా అమ్మాయి గురించి తెలుసుకోవాలనుకుంటున్నానండి.
తన డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
18/11/87.
87. సరే అండి, గురుగారితో మాట్లాడండి.
కరెక్ట్ టైం అడగండి.
టైం చెప్తారా కొంచెం?
మార్నింగ్ 9:26 అండి.
మార్నింగ్
9:26.
26. ఎక్కడ పుట్టారండి?
విజయవాడ అండి.
విజయవాడ. విజయవాడ నుంచి కాల్ చేస్తున్నారా మీరు కూడా?
అవునండి, విజయవాడ నుంచే చేస్తున్నాను.
సరే అండి, గురుగారితో మాట్లాడండి.
చెప్పండి అమ్మా.
నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా, చెప్పండి.
నేను మా అమ్మాయి గురించి తెలుసుకోవాలనుకుంటున్నానండి.
ఓకే చెప్పండి అమ్మా. పెళ్ళయిందా?
పెళ్ళయిందండి.
సంతానం లేట్ అయిందా?
సంతానం లేదండి.
అదే కాలసర్పదోషం.
పెళ్ళి కూడా, హలో,
చెప్పండి చెప్పండి.
పెళ్ళి కూడా ఒకటి డివోర్స్ అయ్యింది. మళ్ళీ రెండోది అయింది. రెండోది కూడా అలా అలా ఉందండి.
అమ్మా ఏమైందంటమ్మా, అమ్మాయి జాతకంలో కాలసర్పదోషం ఉంది. ఈ రాహు చతుర్థ స్థానంలో కుజుడితో కేతువు కలిసి ఉన్నాడు. దీనివల్ల ఇప్పుడు ఇంతకుముందు చెప్పాను కదా, ఆ రాహుకేతువులు ఉన్న స్థానాన్ని బట్టి అమ్మాయి దాంట్లో కుటుంబ స్థానం దెబ్బతిన్నది. రాహుకేతువులు కనుక కాలసర్పదోషం ఉంటే సంతానం ఉండదు కొంతమందికి. కొంతమందికి ఒకటే సంతానం కలుగుతుంది, అది కూడా ఆడపిల్లలే పుడతారు. మగ సంతానం ఉండకపోవడానికి కారణం కూడా ఇదే రకమైన సమస్య. ఈ దోషాలున్న వాళ్ళు చాలామంది మా దగ్గర కలుస్తూ ఉంటారమ్మా. ఎవరైనా సరే మీరు ఎన్ని హోమాలు చేసినా యజ్ఞాలు చేసినా ఫలితాలు రావు. నాగప్రతిష్ఠ చేసినట్లయితే తర్వాత చేసే మ్యారేజ్ బాగుంటుంది. నాగప్రతిష్ఠ చేశారమ్మా ఇంతవరకు?
కాల్ కట్ అయినట్టున్నది.
నాగప్రతిష్ఠ చేయండి, చేస్తే ఖచ్చితంగా నెక్స్ట్ చేసే వివాహం బాగుంటుంది.
గురుగారు మరో కాల్ తీసుకుందాం.
అమ్మా
హలో హలో గురుగారు, అలాగే ఈ నాగ ప్రతిష్ట, నాగ దోష సర్పదోషాల గురించి మరిన్ని వివరాలు తెలియజేయగలరు?
ఈ నెల వచ్చే నెల ఫిబ్రవరి 5వ తారీఖు మంగళవారం అయిందమ్మా. ఆ రోజున కోహిడా గ్రామంలో కొండ మీద వెలిసినటువంటి ప్రసన్నాంజనేయ స్వామి క్షేత్రం ఎంతో మహిమగల క్షేత్రం. ఆ క్షేత్రంలో దేవతాసర్పం తిరుగుతూ ఉంటుందమ్మా. ప్రతినిత్యం కూడా శ్వేతనాగు ఒకటి అక్కడ దేవతాసర్పం తిరుగుతూ ఉంటుంది. ఆ దేవాలయంలో వచ్చే నెల 5వ తారీఖు 18వ తారీఖు కూడా సామూహికంగా విశేషంగా ఎంతో విశేషంగా చేస్తూ ఉన్నాం ప్రతిష్టలు. దాని గురించి విశేషంగా చేస్తున్నాం ఈ నెలలో ఫిబ్రవరిలో.
అలాగే మీరు కూడా గురువుగారిని నేరుగా సంప్రదించాలి. మీకున్నటువంటి జాతక సమస్యలకు చక్కటి పరిష్కారం తెలుసుకోవాలి అనుకునేవారు గురుగారిని నేరుగా సంప్రదించవచ్చు. ఫ్లాట్ నెంబర్ 502, లక్ష్మీ గణపతి జ్యోతిష్య పీఠం, మహేశ్వరి చాంబర్, సోమాజిగూడ. అలాగే ఫిబ్రవరి నెలలో 5, 18 తారీఖుల్లో కోహిడా గ్రామంలో అభయాంజనేయ స్వామి ఆలయంలో సామూహికంగా నాగప్రతిష్ఠ కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందులో మీరు కూడా పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయవచ్చు. గురుగారు, అలాగే ఈ నాగసర్ప దోషాలు ఉంటాయంటున్నారు కదా, మీరు ఈ 5, 18 తారీఖుల్లో ప్రతిష్ఠ అనేది చేస్తామంటున్నారు కదా, అంటే అక్కడికి పాల్గొనలేని వాళ్ళు ఇక్కడ ఏమైనా పూజలు లాంటివి చేసుకోవాలంటారా?
అవును అవును. అంటే ప్రధానంగా రాగలిగిన వాళ్ళు రావచ్చమ్మా, వస్తే వాళ్ళ చేత స్వయంగా చేయిస్తాం. రాలేని వాళ్ళు కనుక అయితే వాళ్ళ గోత్రనామాలు నమోదు చేసుకుంటే ముందుగా బ్రహ్మస్థానంలో బ్రాహ్మడు కూర్చొని బ్రాహ్మడి చేత ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే మన ద్రవ్యం భగవంతుడు సమర్పిస్తామో మన ఫలితం మనకు వస్తుంది, అంటే ఎటువంటి సందేహం లేదు. ఈ ప్రతిష్ఠ చేయాలంటే కూడా వాళ్ళ యోగం ఉండాలి. ఎందుకంటే ఈ నాగదోషం ఉన్నా, కుజదోషం ఉన్నా, కాలసర్పదోషం ఉన్నా ఫస్ట్ బుద్ధి పుట్టదు. కర్మ ప్రభావం బలంగా ఉన్నప్పుడు బుద్ధి పుట్టదు. చూస్తారు, మాలాంటి వాళ్ళు చెప్పినా వింటారు, కానీ చేయలేరు. ఎందుకంటే వాడు చేయలేకపోతున్నాడు అంటే, తెలిసిన తర్వాత కూడా చేయలేకపోతున్నాడు అంటే వాడి కర్మ ప్రభావం బలంగా ఉంది, వాడు ఇంకా అనుభవించేది ఉన్నది కాబట్టే వాడి మైండ్కి చేయాలని బుద్ధి పుట్టదమ్మా.
గురుగారు, మరిన్ని విషయాలు తెలుసుకునే ముందు కాల్ తీసుకుందామండి.
ఓకే అమ్మా.
హలో. హలో,
హలో నమస్తే. హలో నమస్తే అండి.
నమస్తే అండి, మీ పేరు,
నా పేరు వెంకటరమణ అండి.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారమ్మా?
మా పాప గురించి తెలుసుకోవాలనుకుంటున్నానండి.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
2000 సంవత్సరం
చెప్పమ్మా, వినిపిస్తుంది.
24వ తారీఖు అండి.
24వ తారీఖు, నెల,
రెండో నెల అండి.
రెండో నెల, సమయం అమ్మా?
మేము తెల్లవారుజామున 5, 4, 5 లోపల అండి.
ఎక్కడ పుట్టిందమ్మా?
తణుకులో పుట్టిందండి.
తనకు తన పేరు?
పాప పేరండి సునీత అండి, దుర్గా సునీత.
సునీత. గురుగారితో మాట్లాడండి అమ్మా.
నమస్తే అండి గురుగారు.
నమస్తే అమ్మా, చెప్పు, పెళ్ళి చేసావా?
లేదండి, చదువుతుందండి. అదే పాప పెళ్ళి సంబంధం గురించి అండి. పెళ్ళి జరపాలా లేకపోతే ఉద్యోగం ఏమన్నా ఉందా అని తెలుసుకుందామండి.
ఎడ్యుకేషన్ పరంగా బాగుందమ్మా, బ్రహ్మాండంగా ఉంది, ఇబ్బంది లేదు. కాకపోతే అమ్మాయి బయటికి ఏది ఓపెన్గా చెప్పదుగా.
చదువుతుందండి.
బయటికి ఓపెన్గా ఏది చెప్పదు. కోపం ఎక్కువ ఉందా?
ఉందండి.
కోపం కాస్త ఎక్కువ ఉంటుంది. జన్మలగ్నంలో కేతు ఉన్నాడమ్మా. ఏం చేస్తారంటే షణ్ముఖి రుద్రాక్షమాల ఒకటి వేయించండి అమ్మాయి మెడలో.
రుద్రాక్షమాలండి.
షణ్ముఖి చిన్న సైజు దొరుకుతాయి, అవి తెప్పించి మెడలో వేయించండి.
అలాగేనండి.
వేస్తే కనుక ఖచ్చితంగా ఆ కోపం తగ్గుతుంది. రాబోయే కాలంలో ఇంకా అద్భుతంగా ఉంటుందమ్మా. కొంత ప్రభావం తగ్గాలి. కేతుగణ దోషం తగ్గితే ఇంకా అభివృద్ధిలోకి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయమ్మా, చేయించండి.
గురుగారు మరో కాల్ తీసుకుందామండి. హలో, నమస్తే అండి.
హలో, నమస్తేనమ్మా.
మీ పేరు?
మా అమ్మాయి పేరండి Sai Mounika.
Sai Mounika. Date of birth చెప్పండి.
డేట్ వచ్చేసి 96 96 మే నెల, మే 23వ తారీఖు సాయంత్రం 5 కాడ నుంచి 6.
సమయం అమ్మ. ఎక్కడ జన్మించింది?
దుర్గి, గుంటూరు జిల్లా.
సరే అమ్మ, గురుగారితో మాట్లాడండి.
చెప్పమ్మా.
నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా. పెళ్ళయిందా?
పెళ్ళయిందండి.
మంచిగా ఉన్నారా?
పిల్ల సంతానం లేదు. అమ్మాయికి వాళ్ళ కొంచెం ప్రాబ్లం.
జాతకపరంగా కాలసర్పదోషం ఉందమ్మా.
అమ్మాయి
ఎన్నాళ్ళైంది పెళ్ళయి?
పెళ్ళై 4 ఏళ్ళు 5వ సంవత్సరం జరుగుతుంది. జాబ్ కూడా రావట్లేదండి ఆమెకి.
అదేనమ్మా, ఎవరికైనా సరే కాలసర్పదోషం ఉంటే కనుక రావాల్సిన సమయంలో ఉద్యోగాలు రావు. అర్థమైందా? సంతానం లేట్ అవ్వటం, ప్రమోషన్ లేటు కావటం, ఇవన్నీ కూడా ఎవరికున్నా సరే గుర్తుపెట్టుకోవాలి. మనకి సంతానం కలగలేదంటే నాగదోషము కాలసర్పదోషం ఉంటేనే సంతానం కలగదు. అర్థమైందా? అమ్మాయి జాతకంలో కాలసర్పదోషం ఉన్నది. ఆ కాలసర్పదోషం వల్లే సంతానం లేట్ అవుతుంది. అది కూడా ఒకటే సంతానం కలుగుతుందమ్మా. నాగప్రతిష్ఠ చేయించండి, సంవత్సరం తిరిగే లోపల ఖచ్చితంగా సంతానం కలుగుతుంది.
గురుగారు, అలాగే ఈ నాగసర్పదోషం ఉన్న వాళ్ళకి వారి ప్రభావం ఇంకొకరి మీద కూడా పడే ఛాన్సెస్ ఉన్నాయండి?
అట ఉన్న చెప్పాను కదమ్మా, ద్వాదశ భావాలు ఉంటాయి. ఆ ద్వాదశ భావాలను బట్టి ఏ భావాధిపతితో కలిశాడో దాన్ని బట్టి ఉంటాయమ్మా. కొంతమందికి ఏమవుతుందంటే తండ్రి భాగ్యస్థానంతో కలిసినాడు అనుకోండి, చిన్నతనంలో తండ్రి చనిపోతాడు. కొంతమంది కరెక్ట్ యుక్త వయసు వచ్చి ఏ ఇంజనీరింగ్ చదివే టైంలో తండ్రి చనిపోతాడు. అప్పుడు ఏమవుతుంది, వాళ్ళ పిల్లల సంరక్షణ పెద్దవాళ్ళు చూడలేరు. వాళ్ళు మంచి చెడులు కానివ్వండి, వాళ్ళ తర్వాత ఉద్యోగాలు కానీ, తర్వాత పెళ్ళిళ్ళు కానీ, ఆ తండ్రి లేడనుకోండి ఇంటికి ఏమవుతుంది, ఆ కుటుంబం మొత్తం కూడా చెల్లాచెదరైపోతుంది. వాళ్ళ యొక్క ప్రేమ ఆప్యాయతలు పిల్లలు కలగకుండా పోతాయి. చాలామంది జరుగుతుంది, మేము చూస్తున్నాం. ఈ చిన్నతనంలో తల్లిదండ్రులు చనిపోవడం కానీ, అనారోగ్య సమస్యలు కానీ, వివాహం లేట్ అవ్వడం, ఇవన్నీ కూడా నాగదోషము సర్పదోషం వల్లనే అందరికీ సంభవిస్తుంటాయమ్మా.
గురుగారు మరో కాల్ తీసుకుందామండి.
ఓకేమ్మా.
హలో,
హలో, నమస్తే అండి.
నమస్తే అండి. మీ పేరు?
నా పేరు ప్రసన్న అండి, హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారమ్మా?
నేను మా తమ్ముడు గురించి తెలుసుకోవాలనుకుంటున్నానండి.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
మా తమ్ముడు డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 19 September 1989.
Okay. సమయం?
పేరు, సమయం వచ్చేసి 6:20 అండి.
మధ్యాహ్నమా?
ఉదయం అండి.
ఉదయం.
6:20 అండి.
పేరేంటండి?
వెంకట మణికంఠ రెడ్డి.
ఎక్కడ జన్మించాడు?
Gurazala, Guntur జిల్లా.
గురుగారితో మాట్లాడండి.
చెప్పమ్మా.
నమస్తే గురుగారు.
నమస్తే.
గురువుగారు, మా తమ్ముడికి చాలా సంబంధాలు అవి చూస్తున్నాం కానీ ఏమీ కుదరడం లేదు.
అవునమ్మా, మీ వాడికి బాగా మొండిగా ఉంటాడా కాస్త?
అవునండి, చాలా.
ఎవరి మాట రెండు రూడ్గా ఉంటాడు కాస్త, అవునా?
అవునండి.
అది కూడా ఈ మధ్య కాలంలో ప్రారంభమైంది, కరెక్టేనా?
అవునండి.
ఒక 3 సంవత్సరాల నుంచి, సుమారుగా 4 సంవత్సరాల నుంచి అట్లా తయారయ్యాడు, అవునా? 4 ఏళ్ల నుంచే మార్పు వస్తుంది మనిషిలో, అవునా కాదా?
అవునండి.
ప్రధానంగా రాహుకేతుల ప్రభావం బలంగా ఉందమ్మా.
ఓకే.
దానివల్లే కుజదోషం కూడా ఉంది. లగ్నంలో కుజుడున్నాడు, మంచిగా సంపాదిస్తాడు.
ఓకే.
ఈయన పుట్టినాక మీ నాన్నగారు బాగా కలిసి వచ్చిందా?
అవునండి. ఏంటండి?
ఈయన పుట్టినాక మీ నాన్నగారికి బాగా కలిసి వచ్చిందా లేదా?
అంటే మా నాన్నగారు లేరండి, కాలం చేశారు. ఆయన చనిపోయి కూడా 20 సంవత్సరాలు అవుతుంది.
ఓకే, అయితే ఫైనాన్షియల్గా బాగుంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే.
తండ్రి పరంగా కూడా దోషం కనపడుతుందమ్మా, రాహుకేతుల దోషం కనపడుతుంది. నాగప్రతిష్ఠ చేయించండి, చేస్తే వెంటనే వివాహం అవుతుంది, సరిపోతుంది.
మరో కాల్ తీసుకుందామండి. హలో, నమస్తే అండి.
హలో. హలో.
హలో, నమస్తే అండి.
నమస్తే అండి, నా పేరు శైలజ.
శైలజ గారు ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా బాబు గురించి అండి.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
2015 8వ నెల 5వ నెల
ఐదో నెల
8వ తారీఖు.
సమయం చెప్పండి.
శైలజ గౌరవ్ బాబు పేరు.
బాబు పేరు గౌరవ్. సమయం ఎప్పుడండి? పుట్టిన సమయం?
సమయం 1:45.
ఎక్కడ జన్మించారండి?
మధ్యాహ్నమా పగల?
ఇక్కడ కోర్టు దగ్గర.
1:45 మధ్యాహ్నం అంటున్నారా?
మధ్యాహ్నం అండి.
సరే అండి, గురుగారితో మాట్లాడండి.
చెప్పమ్మా.
నమస్కారం గురుగారు.
నమస్కారం. ఏంటి సమస్య ఏంటి?
ఏం లేదండి, బాబు ఎదుగుదల ఏ విధంగా ఉంటుందని.
ఎదుగుదల బాగానే ఉందమ్మా. చదువు ఎట్లా సాగుతుంది? చదువు బాగా సాగుతుందా?
మామూలుగా ఉండదు, అందుకే.
చదువులో కాస్త నిదానంగా ఉంటాడు. బ్రేక్ ఏమైనా వచ్చింది ఈ మధ్య?
బ్రేకింగే ఉంటుందండి. అప్పుడు కరోనా అప్పటి నుంచి బ్రేకే కొంచెం ఉంది. ఫస్ట్ క్లాస్ మళ్ళీ చదివి మళ్ళీ చదివింది.
అదే అమ్మా, అష్టమంలో కుజుడున్నాడు. ఈ అష్టమంలో కుజుడు ఉండడం వల్ల బాల్యంలో వివాహ విద్య మైండ్కి ఎక్కదు, ఎంత చదివినా కూడా బ్రెయిన్కి ఎక్కదు. కుజదోషం బలంగా ఉంది. కుజదోషానికి చతుర్ముఖి రుద్రాక్ష వేయించండి బాబు మెడలో, వేస్తే కాస్త చదువు బాగా సాగుతుంది. శని బాగలేడు, శనికి కూడా హోమం చేయించండి. ఇక అక్కడి నుంచి ఆటంకం లేకుండా మంచిగా సాగుతుందమ్మా. ఈ పని చేయండి, బాగుంటుంది.
గురుగారు మరో కాల్ తీసుకుందాం. హలో,
హలో.
నమస్తే అండి.
హలో.
హలో, నమస్తే అండి. మీ పేరు?
నమస్తే అండి.
మీరు టీవీ వాల్యూమ్ తగ్గించాలి.
నా పేరు అనుష అండి. మా బాబు పేరు ప్రమోద్ కుమార్.
మీ బాబు గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా?
అవునండి.
పుట్టిన సమయం?
పుట్టిన సమయం 27/7 27/7/7
పుట్టిన
సంవత్సరం చెప్పమ్మా.
అమ్మా సంవత్సరం చెప్పండి అమ్మా, ఎంతసేపు?
94 94
94. టైం చెప్పండి.
1994.
4.
మీరు టీవీ వాల్యూమ్ తగ్గించాలండి, కాల్ కట్ అయిపోద్ది.
టైం రాత్రి 12:05.
బాబు పేరు?
ప్రమోద్ కుమార్.
గురుగారితో మాట్లాడండి.
ప్రమోద్ కుమార్.
చెప్పమ్మా.
ప్రమోద్ కుమార్.
చెప్పమ్మా, చెప్పి సమస్య ఏంటో చెప్పండి, చెప్తే దానికి మార్గం చెప్తాం.
మీరు టీవీ చూస్తూ మాట్లాడుతున్నారు, కాల్ కట్ అయిపోతుంది.
సమస్య అండి బాబు
హలో
తెలివితేటలు ఉన్నాయి, పైకి రాలేకపోతున్నాడండి.
స్నేహితులు ఎక్కువ కదా, బాగా ఫ్రెండ్స్తో బాగా తిరుగుతుంటాడా? గురు జాతకంలో గురు రాహులు కళ్ళ బాగలేదమ్మా, గురు చండాల యోగం ఉంది, దానివల్ల ఎక్కువ స్నేహితులతో టైం అంతా వేస్ట్ చేస్తూ ఉంటాడు.
తిరుగుతాడండి.
అర్థమైందా? ఆ గురు రాహులకి శాంతి చేయించండి, దానివల్లనే అల్లరి చిల్లర తిరుగుతూ ఉంటాడు. అర్థమైందా? మాట వినకపోవటం ఎవరికైనా సరే అమ్మా, గురు రాహులు బాగుండకపోతే స్నేహితులతో సమయం వృధా చేస్తూ ఉంటారు, అనవసరంగా దుర్వ్యసనాలకు అలవాటు పడుతూ ఉంటారు. ఈ చూడండి, కొంతమంది డ్రగ్స్కి అలవాటు పడుతుంటారు, దాని రాహు ప్రభావం చేత పిల్లలు అల్లరి చిల్లర తయారైపోతుంటారు, ఎవరు మాట వినకపోవడం, టైం అంతా వేస్ట్ అయిపోతుందమ్మా, వాళ్ళ లైఫ్ కూడా ఖరాబ్ అయిపోతూ ఉంటుంది. ఇవి ఇట్లాంటివి గమనించి ముందుగా ఇట్లాంటివి చేసుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బందులు లేకుండా విద్య ప్రధానంగా మంచిగా సాగుతుంది ముందుకి.
గురుగారు, ఈ నాగప్రతిష్ఠ పూజ అనేది అందరూ చేయించుకోగలరా? అంటే చేయించుకోలేని వాళ్ళు ఇప్పుడు మీరు అన్నట్లు షణ్ముఖమాల అలాంటి మాలలు ధరించడం వల్ల ఏమైనా చేంజెస్ ఉంటాయా?
అవునమ్మా, ఖచ్చితంగా ఉంటుందమ్మా. వీలున్నంత వరకు చేయడానికి ప్రయత్నించాలి. మనం ఈ కార్యక్రమం పెట్టింది కూడా ఇప్పుడు ఈ యొక్క ప్రతిష్ట చేయాలంటే కనీసం 60-70 వేలు ఖర్చు తక్కువ ఎవరికి కాదు. మనం సామూహికంగా ఎందుకు పెట్టామంటే బీదవాళ్ళు ఉంటారు, గరీబ్ వాళ్ళు ఉంటారు, చేసుకోలేని వాళ్ళు ఉంటారు, ఆలోచన రాక అంత ఖర్చు పెట్టలేక తర్వాత చేద్దాం ఇబ్బందులు పడుతూ అట్లాగే కాలం సాగిస్తుంటారని ప్రయత్నం చేయలేరు, ప్రతిష్ట చేయలేరు. వాళ్ళ గురించి ఈ కార్యక్రమం పెట్టామమ్మా. అందరికీ అందుబాటులో ఉండాలన్న ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమం చేపడుతున్నాం.
అలాగే మీరు కూడా గురువుగారిని నేరుగా సంప్రదించాలి. మీకున్నటువంటి జాతక సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలి అనుకునేవారు నేరుగా సంప్రదించవచ్చు. ఫ్లాట్ నెంబర్ 502, లక్ష్మీ గణపతి జ్యోతిష్య పీఠం, మహేశ్వరి ఛాంబర్, సోమాజిగూడ. అలాగే ఫిబ్రవరి నెల 5, 18 తారీఖుల్లో కోహిడా గ్రామంలో అభయాంజనేయ స్వామి ఆలయంలో సామూహికంగా నాగప్రతిష్ఠ కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందులో మీరు కూడా పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లకి కాల్ చేయవచ్చు. గురుగారు, మరో కాల్ తీసుకుందామండి.
ఓకే అమ్మా.
హలో, నమస్తే అండి.
నమస్తే అమ్మ.
మీ పేరు?
విజయ్ అండి.
విజయ్ గారు, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా పాప.
పాప పేరు?
Date of birth.
పాప పేరు భవ్య అమ్మ.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
20-10-92.
సమయం అమ్మా?
మధ్యాహ్నం 2:05.
మధ్యాహ్నం 2:05. మీరు టీవీ వాల్యూమ్ తగ్గించి గురువుగారితో మాట్లాడండి.
తగ్గించమ్మా.
చెప్పమ్మా.
నమస్తే అండి.
నమస్తే అమ్మా. పెళ్ళి చేశారా?
మా
పెళ్ళి చేశారా అమ్మాయికి?
ఆహా.
సర్పశాపయోగం ఉంది, సంబంధాలు దగ్గర దాకా వచ్చి వెళ్ళిపోతున్నాయని.
అవునండి. అందుకని
జాతకంలో కుజుడు కేతు కలిసినారమ్మా. ఆరోగ్యం ఎట్లా ఉంది అమ్మాయికి?
అలా ఉంది కొంచెం. ఒక అదే.
ఆరోగ్య సమస్యలు ఉంటాయమ్మా. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. సర్పశాపయోగం ఉంది, దానికి రెమెడీ చేయాలి. చేస్తే ఆరోగ్యం సెట్ అవుతుంది, వివాహం కూడా అవుతుందమ్మా. దానికి రెమెడీ చేయించండి.
అయితే గురువుగారు, ఈ నాగసర్ప దోషాలు అనేవి ఈ జన్మలో చేసిన పాపాల వల్ల కలుగుతాయా, లేదంటే పోయిన జన్మలో చేసినటువంటి పాపాల వల్ల కలుగుతాయా అండి?
అది ఎట్లా అయినా జరగచ్చమ్మా. ఈ నాగదోషం అనేది 7 తరాల నుంచి వస్తూ ఉంటుంది. మన పూర్వీకులు ఎవరు చేసినా, పెద్దవాళ్ళు ఎవరు చేసినా ఈ నాగదోషం వంశానుక్రమంగా 7 తరాల నుంచి వస్తుంది. అది ఆలోచించుకోవాలి మనం. కొంతమందికి జరుగుతుంటుంది సంతానం. మన పూర్వీకులు మన వెనక తరంలో కానీ, మన అమ్మ తరపు కానీ, నాన్న తరపు కానీ ఎవరికైనా సంతానం లేరా? లేదు మగ సంతానంలే. కొంతమందికి ఆడపిల్లలే పుడతారు, మగ సంతానం ఉండదు. ఉంటే ఖచ్చితంగా నాగదోషం ఉన్నట్టే. కొంతమంది అకాల మరణం చెందుతూ ఉంటారు చిన్నతనంలోనే. కొంతమందికి చిన్నతనంలో తల్లిదండ్రులు చనిపోతూ ఉంటారు. ఇదంతా కూడా నాగదోష ప్రభావం వల్లనే జరుగుతుంటుందమ్మా. చదువు ఆగిపోవడం కానీ, తెలివితేటలు బాగుంటాయి, చదువుకుంటే డబ్బులు ఉండవు కొంతమందికి. ఇట్లా రకరకాలుగా ఆ నాగదోష ప్రభావం కనపడుతుంది. ఈ సూచనలు ఎవరికైనా కనపడితే వెంటనే గ్రహించాలి. వెనక్కి తిరిగి ఆలోచించుకుంటే మన పూర్వీకుల గురించి ఆలోచిస్తే కూడా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే మన వాళ్ళు వెనక వాళ్ళు ఇబ్బంది పడ్డారు కదా, అది గుర్తుంచుకోవాలి. దాన్ని బట్టి మనకు ఆటోమేటిక్గా స్ట్రైక్ అయిపోతుంది ఆలోచిస్తే ఎవరైనా సరే.
గురుగారు మరో కాల్ తీసుకుందామండి.
ఓకే
హలో,
హలో,
నమస్తే అండి.
నమస్తే గురువు గారు.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు? మీ పేరేంటి?
నా పేరు విజయలక్ష్మి మేడం. మా శివాని మా అమ్మాయి గురించి.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
28 8వ నెల 2021, 1 2001.
2001. సమయం?
పేరు శివాని.
సరే అండి, సమయం చెప్పండి.
సమయం ఆ రోజు సాయంత్రం 6 తర్వాత అవుతుంది.
ఎక్కడ జన్మించింది?
ఇక్కడ సంగారెడ్డి జిల్లా జహీరాబాద్.
గురువుగారితో మాట్లాడండి.
చెప్పమ్మా.
నమస్కారం గురుగారు.
నమస్కారం.
మీ కాల్ కలిసినందుకు చాలా ధన్యవాదాలు గురుగారు.
చెప్పమ్మా, సమస్య ఏంటో చెప్పండి.
మా పాప భవిష్యత్ అదే పెళ్లి, మళ్ళీ ఏదైనా జాబ్ MBA జరుగుతుంది అక్కడనే సిటీలో.
నాగదోషం ఉందమ్మా. నాగదోషం వల్ల కాస్త ఇబ్బందులు వస్తాయి. పెళ్లి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. శుక్రుడు 6వ స్థానంలో ఉన్నాడు. అమ్మాయి జాతకంలో శుక్రుడు 6వ స్థానంలో ఉండకూడదు. చంద్రాష్టమం, భృగుషట్కం 2 మహాదోషాలమ్మా. కుజుడు 8వ స్థానంలో ఉన్నా, శుక్రుడు 6వ స్థానంలో ఉన్నా ఖచ్చితంగా వైవాహిక జీవితంలో ప్రభావం కనపడుతుంది. తప్పనిసరిగా ఆ శుక్రుడికి చేయించండి. చేస్తే విద్య, ఉద్యోగం, తర్వాత ఇది వివాహం కూడా అనుకూలంగా మారుతుంది.
గురుగారు మరో కాల్ తీసుకుందామండి. హలో,
హలో,
నమస్తే అండి,
నమస్కారం అండి.
మీ పేరు?
నాగలక్ష్మి.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారమ్మా?
మా అన్నయ్య గురించి తెలుసుకుందాం అనుకుంటున్నాను.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
Date of birth
hello.
89 89 11వ నెల 17వ తారీఖు.
17వ తారీఖు. సమయం చెప్పాలి.
సమయం తెలియదండి సమయంగా.
పొద్దున సాయంత్రమా?
అది కూడా కరెక్ట్గా తెలియదు, మధ్యాహ్నం టైంలో అనుకుంటా.
ఓకే అండి, గురుగారితో మాట్లాడండి.
చెప్పమ్మా.
నమస్కారం అండి గురువుగారు.
నమస్కారం. సమస్య ఏంటో చెప్పు.
సమస్య అంటే వాళ్ళకి పిల్లలు లేరండి, పెళ్ళయింది కానీ
ఎన్నాళ్ళైంది వివాహం? ఎన్నాళ్ళైంది పెళ్ళై?
2 సంవత్సరాలు అవుతుంది, 3 వచ్చింది మాట.
గర్భం అసలు రాలేదు, ఎంతవరకు వచ్చిందా?
ఏంటి? లేదండి,
నాగదోషం ఏదో ఉంటుందమ్మా. ఎందుకంటే సమయం కరెక్ట్గా చెప్పాలి నువ్వు. సమయం కరెక్ట్గా చెప్తే, వినండి, సమయం కరెక్ట్గా చెప్తే మేము చూసి ఏమున్నదో చెప్పగలుగుతాం.
సమయం తెలియదు.
సమయం చెప్పలేదు మేము కూడా ఏం చెప్పలేము. కాకపోతే ఏదో దోషం, నాగదోషం ఖచ్చితంగా ఉంటుందమ్మా. సంతానం కలగలేదంటే నాగదోషం ఉండదు, వేరే ఏముండదు. నాగప్రతిష్ఠ చేయించుకోండి, ఖచ్చితంగా సంతానం కలుగుతుంది తల్లి.
గురుగారు మరో కాల్ తీసుకుందామండి. హలో,
హలో, నమస్తే అండి.
నమస్తే అండి, మీ పేరు?
మా అబ్బాయి గురించి అండి.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
2/7/2000 అండి.
2/7/2000. సమయం?
ఉదయం 11:35 అండి.
ఎక్కడ జన్మించారండి?
హాస్పిటల్లో అండి, పెనుగొండ అండి, పెనుగొండ హాస్పిటల్లో అండి.
బాబు పేరు?
కొండపల్లి సత్యసాయి దుర్గా ప్రసాద్.
గురుగారితో మాట్లాడండి.
చెప్పయ్యా.
గురువుగారు నమస్కారం అండి. గురువుగారు
నమస్కారం, చెప్పు.
మా అబ్బాయి అసలు చెప్పిన మాట వింటలేదండి, నా మాట వింటలేదండి, ఇంటికాడ ఉండట్లేదండి.
చదువు సాగిందా అయిపోయిందా మధ్యలో?
మధ్యలో ఆపేయాడండి చదువు.
అదే కాలసర్పదోషం ఉంది.
ఐటీఐ చదివాడండి.
కాలసర్పదోషం ఉంటే చదువు ఆగిపోతుంది, చదువు సాగదు. తర్వాత ఉద్యోగంలో దేంట్లో స్థిమితం ఉండదు, ఏ దేంట్లో కూడా కంటిన్యూ ఒక దాంట్లో పనిచేయడం, అవునా కదా?
లేదండి, అసలు పని చేయట్లేదండి.
అదే దేంట్లో స్థిమిత పడరు దోషం ఉంటే. ఆ కాలసర్పదోషాన్ని నాగప్రతిష్ఠ చేయించు. చేసినప్పటి నుంచి ఆయనలో మార్పు వస్తాయి. లేని పక్షంలో 46 సంవత్సరాలు వచ్చేదాకా మగవాళ్ళకి 46 ఏళ్ళు వచ్చేదాకా దీని ప్రభావం వాళ్ళ మీద ఉంటుంది. టైం అంతా సమయం అంతా వృధా అయిపోతూ ఉంటుంది.
మీరు కూడా గురుగారిని నేరుగా సంప్రదించాలి. మీకున్నటువంటి జాతక సమస్యలు చక్కటి పరిష్కారం తెలుసుకోవాలనుకునేవారు గురుగారిని నేరుగా సంప్రదించవచ్చు. ఫ్లాట్ నెంబర్ 502, లక్ష్మీ గణపతి జ్యోతిష్య పీఠం, మహేశ్వరి ఛాంబర్, సోమాజిగూడ. గురుగారు మరో కాల్ తీసుకుందామండి. హలో, నమస్తే అండి,
హలో, నమస్తే అండి.
మీ పేరు?
నా పేరు జ్యోతి అండి.
జ్యోతి గారు ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా బాబు గురించి అండి.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
26 11వ నెల 2006.
సమయం అమ్మ?
సమయం 6:56, ఆదివారం అండి.
సాయంత్రమా?
సాయంత్రం. సాయంత్రం.
టైం ఎంతండి? 6
6:56 అంతేనా?
అవునండి.
ఎక్కడ జన్మించారండి?
నెల్లూరు అండి.
గురుగారితో మాట్లాడండి.
నమస్తే గురుగారు.
చెప్పమ్మా. నమస్తే. చదువు ఎట్లా సాగుతుంది?
చదువు బాగా సాగుతుంది స్వామి.
పేరేంటన్నావు?
శ్రావణ్ కుమార్ స్వామి.
కాస్త మొండిగా ఉంటాడుగా.
కొద్దిగా, కానీ చెప్పిన మాట వింటుంటాడు స్వామి.
రాహు బాగలేడమ్మా. రాహు బాగుండడం కూడా కాస్త మొండితనం, కొన్ని కొన్ని మూర్ఖ. ఇప్పుడే చిన్నవాడు కాబట్టి ఇప్పుడు తెలియట్లేదు మీకు, కొన్నాళ్ళు పోతే అర్థమవుతుంది. రాహు బాగలేడు. రాహుకి హోమం చేయించండి, ఇంకా మంచిగా సాగుతుంది చదువు అది.
గురుగారు, ప్రేక్షకులు అడిగిన ప్రశ్నలకు చాలా చక్కగా సమాధానాలు చెప్పారు. మీకు ధన్యవాదాలు.
నమస్కారం.
చూశారు కదండి, ఇది ఇవాల్టి లక్ష్మీ గణపతి జ్యోతిష్య పీఠం NAGA SIDHI కార్యక్రమం. రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.